తన అన్న శ్రీధర్ బాబు చూపిన బాటలో నడుస్తూ తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తానని TPCC ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు అన్నారు. తనపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు కాంగ్రెస్ అధిక నాయకత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. TPCC ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా సిద్దిపేట మీదుగా మంథని వెళుతున్న శ్రీనుబాబుకు సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ నాయకులు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి శాలువాలతో సత్కరించి ఖడ్గం బహూకరించారు. ఈ సందర్భంగా TPCC ప్రధాన కార్యదర్శి శ్రీనుబాబు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేట కాంగ్రెస్ నాయకులు తనపై చూపించిన ప్రేమాభిమానాలు మరవలేనివని కొనియాడారు. తన సాయశక్తులా కృషి చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తాడూరు శ్రీనివాస్ గౌడ్, నాయని నరసింహారెడ్డి, స్వాకి ఆనంద్, సంతోష్ పాల్గొన్నారు.
మీ అందరి అభిమానం, ఆత్మీయత చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ ఫాదర్స్ డే, మా నాన్నగారి ఆశయాలతో మా అన్నగారు వేసిన బాటలో మా సుప్రీం కమాండర్ రాహుల్ గాంధీ గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి సాబ్ గారు, మా PCC president గారు, వీరి ఆదేశాల ప్రకారము, వాళ్ళ విధానాల ప్రకారము పార్టీ కోసం ఇంకెంతో కష్టపడాలని పదవి ఇచ్చారు. నా మీద పెట్టుకున్న నమ్మకం విత్ వాల్యూ సిస్టమ్ ఇంకా కష్టపడి పార్టీ అంతా బలపరిచేందుకు ముందుకు సాగుతామని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ, కార్యకర్తలకు, మా అభిమానులందరికీ ధన్యవాదాలు.